జన సైనికుణ్ణి. నేను మర్చిపోయారని అంటున్నాను కాబట్టి సరిపోయింది. లేదు మర్చిపోయాను నేను అనుకుంటే ఎలా మాట్లాడతాను తెలుసు కదా. కాబట్టి పవన్ కళ్యాణ్కి కుర్చీ వేయకపోవడం అనేది మర్చిపోయారు అంతే, లేకపోతే వాడి పతనమే అలా ఆలోచిస్తే.
అంత ముందు కూడా ఒకసారి వేయకపోతే చంద్రబాబు గారు, pavankalyan గారు ఉన్నప్పుడు అమిత్ షా గారు వేపిస్తారు ఒక కుర్చీ. అంటే అప్పుడు కూడా మరి అంటే వాంటెడ్ గానే జరుగుతుందని janasena అభిప్రాయపడుతున్నారు.
అవునవునవును, వాంటెడ్ గానే జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ నేను మర్చిపోయా జరుగుతుందేమో అనుకుంటున్నా. లేకపోతే ఒక్కొక్కరిని తోలు తీసి కూర్చోబెట్టేవాళ్ళు. ఇది వాస్తవంగా పవన్ కళ్యాణ్ అంటే గొప్ప రాజకీయ నాయకుడిని మనం చరిత్రలో చూడలేము. ఇది వాస్తవం. సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సమకాలీన ఈ ప్రపంచంలో ఈ రాజకీయంలో ఇలాంటి వ్యక్తిని మళ్ళీ చూడలేమేమో అనిపిస్తుంది. అంత కష్టార్జితాన్ని ఖర్చు పెట్టినటువంటి దేవుడు పవన్ కళ్యాణ్ గారు. అతనికి కుర్చీ మర్చిపోయారంటే వీళ్ళ కుర్చీకి పోయే కాలం వచ్చిందని అర్థం అంతే తప్ప వేరే ఏం కాదు. వాళ్ళు మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అంటే ఒక పెద్ద స్థాయి వ్యక్తి వచ్చినప్పుడు ఎవరొకరు వేస్తారులేని ఒకరొకరు తప్పించుకుని మర్చిపోయి ఉంటారు అంతే తప్ప అక్కడ అలాంటి ఏ భేదం కనిపించలేదు నాకైతే. కాబట్టి దీని గురించి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేస్తుంటే కొంతమంది ఇది నిజమే కదా అనిపిస్తుంది, కానీ అంత నెగ్లిజెన్సీ ఏం చేయదు పవన్ కళ్యాణ్ గారి పట్ల. పవన్ కళ్యాణ్తో పెట్టుకుంటే పతనమే. అది ఎవడైనా తగ్గించి చూడాలనుకుంటే వాడు నాశనం కోరుకుంటున్నట్లు లెక్క. వాడు తగ్గించాలి పవన్ కళ్యాణ్ గారి స్థాయిని అనుకుంటే వాడు సర్వనాశనానికి దారి తీసుకుంటున్నట్టు, వాడికి వాడు గొయ్యి తవ్వుకుంటున్నట్లు లెక్క.
ఇప్పుడు మనం ఈ కుర్చీల గురించి కన్నా కూడా సీఎం కుర్చీ గురించి మాట్లాడుకుంటే ఇంకో ఫ్యూచర్ లో పవన్ కళ్యాణ్ గారు ఆ కుర్చీలోకి వచ్చిన అవకాశం ఉందంటారా? అప్పుడు కూడా లాగేస్తారా?
ఎవడు లాగలేడండి. మంచితనానికి ఎప్పుడైనా మార్గం ఉంటుంది. మంచితనానికి మార్గం సుమార్గం ఉంటుంది. కారణం ఏంటి? ఇలాంటి వ్యక్తి రాజకీయాలలో ఉండాలా? ఇలాంటి వ్యక్తులు రాజకీయాలలో ఉంటే అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి గానో ప్రధానమంత్రి గానో అయితే ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడుతుంది, ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలని నా ఆశ.